Abdul Kalam రామేశ్వరంలోని ఒక పేద కుటుంబం నుంచి వచ్చినవారు. కాశీకి వెళ్లిన హిందూ యాత్రికులు రామేశ్వరం దర్శించటం ఒక సంప్రదాయం. అలా వచ్చే పర్యాటకులను చాలా ముస్లిం కుటుంబాల వలె వీరి కుటుంబం కూడా రామేశ్వరం దీవి నుండి ధనుష్కోటి చేర్చే వృత్తిలో ఉండేది. కలాం ముత్తాత ఆవుల్, తాత ఫకీర్, తండ్రి జలాలుద్దీన్ ఈ వృత్తే చేసేవారు. అయితే కలాం తల్లి ఉన్నత వంశం నుండి వచ్చారు. ఆమె కుటుంబీకులలో ఒకరికి ప్రతిష్టాత్మక బహదూర్ బిరుదు కూడా ఉంది. అలాంటి వంశం నుండి వచ్చిన ఆవిడ ఒక సామాన్య ఉమ్మడి కుటుంబంలో అడుగుపెట్టింది. తోడికోడళ్ళు, మరుదులు, ఆడపడుచులు ఇలా అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండేవారు. వారిలో తొమ్మిది మంది చిన్నపిల్లలే ఉండేవారు. వీళ్ళందరి బాధ్యతలు ఆమె చూసుకుంటున్నా ఎప్పుడూ చిరునవ్వు చెరగని మోము ఆవిడది. ఆవిడలో నుండి నేర్చుకున్న ఆ సహనం, క్రమశిక్షణ ఆయనకు జీవితాంతం తోడు నిలిచాయని కలాం అనేవారు. తన తల్లి చూపిన ఆ అపారమైన ప్రేమ, ఆత్మవిశ్వాసంతో మెలగటానికి ఎంతో అవసరమని ఆయన అంటారు. ఒకరోజు ఆయనకు ఆకలిగా ఉంటే తల్లిని రోటీలు పెట్టమని అడిగారట కలాం. ఆవిడ పెడుతూ ఉంటే తింటూనే ఉన్నారట కలాం. అయినా సరే ఆయనకు అర్ధాకలే ఉందట. చివరిలో చేతులు కడుక్కోవటానికి వెళ్తుంటే వాళ్ళ పెద్దన్నయ్య వచ్చి, తినేటప్పుడు ఒళ్ళు తెలియదా, అమ్మ తన కోసం ఉంచుకున్న రోటీలను కూడా తాను తినటం మానేసి నీకు పెట్టిందని కోప్పడ్డారట. ఆ మాట విన్న ఆయన పరుగెత్తుకెళ్ళి అమ్మ ఆషియాను హత్తుకున్నారట. మరోసారి పున్నమి నాడు తన తల్లి ఒడిలో పడుకున్నప్పుడు వెచ్చని నీటి బొట్లు తన కాళ్లపై పడ్డాయట. కళ్ళు తెరిచి చూస్తే అవి కన్నీటి బొట్లని తెలిసిందట. అప్పుడాయన ఎందుకమ్మా ఏడుస్తున్నావని అడిగితే, ఇంత చిన్న వయసులో నీకెన్ని కష్టాల్రా, ఓ పక్క చదువు, మరో పక్క ఇల్లు గడవటం కోసం ఒళ్ళు హూనం చేసుకుంటున్నావని కన్నీటితో ఆవిడ అన్న మాటలు హృదయాన్ని కరిగిస్తాయి. అలా తనకిచ్చిన ప్రాధాన్యత, తనపై చూపిన ఆత్మీయతే తనను ఈ స్థాయికి చేర్చాయని, తనలో ధైర్యాన్ని నింపాయని ఆయన అనేవారు. ఈ సంఘటనను ఆయన wings of fire ఆత్మకథలో చక్కని కవితగా రాసుకున్నారు. ఆ కవిత ఇలా సాగుతుంది. అమ్మా, నాకిప్పటికీ గుర్తు, రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న రోజులవి. సూర్యోదయానికి ముందే కొన్ని మైళ్ళు నడవాలి. ఇసుక తెన్నులను ఎక్కి రైల్వే స్టేషన్ వెళ్ళాలి. అక్కడి నుండి న్యూస్ పేపర్లను తీసుకుని పంచాలి. సూర్యోదయం తర్వాత బడికి వెళ్ళాలి. ఇది నా బాల్యం. ఆ రోజు పున్నమి రాత్రి. అప్పుడు నా వయసు పదేళ్ళు. నేను నీ ఒడిలో పడుకొని ఉన్నాను.
అర్ధరాత్రిలో నేను లేచినప్పుడు నొప్పితో ఏడుస్తూ ఉంటే నీకు నా బాధ తెలుసు. ప్రేమతో, అనురాగంతో, ఆప్యాయతతో, సున్నితమైన నీ చేతులతో ఆ నొప్పిని పోగొట్టేదానివి. నీ ప్రేమతో, నీ అనురాగంతో నాలో కొండంత శక్తిని నింపావు. సమాజాన్ని, ప్రపంచాన్ని ఎదుర్కొనేంత శక్తిని నింపావు. అదే అబ్దుల్ కలాం అన్న వ్యక్తిని చేసింది. ఈరోజు ఈ అబ్దుల్ కలాం భారత రాష్ట్రపతి. ఈరోజు ఈ అబ్దుల్ కలాం భారత రక్షణ రంగానికి కావలసిన అనేక ఉపగ్రహాల నిర్మాత. ఈరోజు ఈ అబ్దుల్ కలాం భారతదేశం అంతటి చేత గౌరవించబడుతున్న వ్యక్తి. అమ్మా, భూమిలో నా చివరి రోజు తర్వాత నిన్ను కలుస్తానమ్మా. ఇది అమ్మతో అబ్దుల్ కలాం గారికి ఉన్న అనుబంధం. అలా తల్లిదండ్రులపై గౌరవం, సమాజంపై ప్రేమను మనసంతా నింపుకున్నారు కాబట్టే ఆయన అంతటి ఉన్నత స్థానాన్ని నింపుకొని భారతీయుల మనస్సులో నిలిచిపోయారు.